కాళేశ్వరం అనే వ్యవస్థను ఖాతం చేసేందుకు కాంగ్రెస్ అవస్థ పడుతోంది. చింతా ప్రభాకర్, ఎమ్మెల్యే, సంగారెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ వరప్రధాని కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అబద్దపు ప్రచారానికి నిరసనగా సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద నల్లకండువాలు ధరించి రాస్తారోకో నిరసన ధర్నా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ. 22 నెలల ఏడ మైక్ పట్టుకున్నా అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మైనరీ ఏం లేదు. మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, వీడు దొంగ వాడు దొంగ అని మాటలకే పరిమితమైంది. ఇవన్నీ స్పెషల్ అసెంబ్లీ పెట్టి ఆ రోజు కేరళకు పోయిండు. కేరళ వేణుగోపాల్ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోనికే ఆయన నాయకత్వంలో ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టుకున్నాం. ఎక్కడ కూడా అవినీతి జరగలే. మీకు చేతగాలే, నిరూపించలేరు. మీరు లేనిపోని అవాకు జవాకు పేలుతా ఉన్నారు. బీజేపీ రేవంత్ రెడ్డి ఒకటే అనడానికి అంతకుముందు 22 ఏళ్ళు కష్టపడ్డాడు రేవంత్ బాగానే. ఎక్కడ కూడా కేసీఆర్ గారిని వారు మర్చిపోతలే, ఎక్కడ అవినీతి దొరకబడతలే. మరొకసారి సిబిఐని అస్త్రం పెట్టి భయపెడదామని చెప్పిండు. కాంగ్రెస్ లో ఉద్యోగం మాత్రమే చేస్తున్నానని చెప్పిండు. ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ఎప్పుడు ఉద్యోగం ఊడిపోతుందో తెలియని రేవంత్ రెడ్డి మరొకసారి మరి పాత వాళ్ళిద్దరి మెప్పు కోసం మాత్రమే మనకి మాట్లాడిన నాయకులు ఏడవంటున్నారు. మీకు కొంచెం నీళ్ళు చల్లి బొక్క బొక్కడం ఉంటే, మీకు సిగ్గుచరం ఉంటే తులం బంగారం వేయండి, గవి చేయండి. కానీ ఎంతసేపు పైకి పట్టుకొని రేవంత్ ఏం చేసిండు, నువ్వు వీకింది చెప్పు, నువ్వు 2 నెలల ఏం వీకినావో చెప్పమని మేము అడుగుతున్నాం. కాబట్టి ఒకటే ఒకటి,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. రాజ్యం, ఇదేమి రాజ్యం.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, ప్రభాకర్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని 2 సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటూ చెల్లలేదు అని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు, ఆ బనకచర్లలో కృంగినటువంటి 2 పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కే వస్తుందని చెప్పి విశ్వసిస్తే మరి ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడానికి ఆ ప్రాజెక్టు మూతపడాలి, ఆ ప్రాజెక్టు నీళ్ళు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అనే గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం ఈరోజు సిబిఐకి అప్పచెప్తే అది ఎట్లాగో 2-3 ఏళ్ళు పెండింగ్లో ఉంటుంది. మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం ఆశాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా ఉంది.
భాగంగా సంగారెడ్డి పట్టణంలో హెడ్ క్వార్టర్స్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు చింతా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానంలో సిబిఐ కేసు కేసీఆర్ గారిది అప్పచెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. 25 సంవత్సరాల పోరాటం, 15 సంవత్సరాల పోరాటంలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో, 15 సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు, మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటి పైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ 10 సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు 1,30,000 పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు 90,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు సాగుకు మరి తాగడానికి అట్లాగే ఇండస్ట్రియల్ కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోపచర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం.